Hi friends, good evening. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇది Bodhan లో ఉండే shakkarnagarలోని అక్కడ ప్రాంతంలో వాళ్ళు అమ్మవారిని అయితే నిలబెట్టుకున్నారండి. భక్తి శ్రద్ధలతో పూజిస్తేనే దుర్గామాత నిలబెట్టుకుంటారు కదండి. ఇక్కడ అందరూ సామూహికంగా కలిసి నిలబెట్టుకున్నారు. అలాగే అమ్మవారికి అయితే ఓడిబియ్యం సమర్పిస్తున్నారు. ఈ రోజు తొమ్మిదవ రోజు నవరాత్రులు కాబట్టి ఈరోజు పదవ రోజు తొమ్మిదవ రోజు ఈ ఓడిబియ్యం ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నారండి. ఈ ఓడిబియ్యం రోజు అమ్మవారికి చీర సమర్పించారు. అలాగే ఈ చీర అమ్మవారికి అయితే ఇలా అందరు తెచ్చింది కట్టివ్వడం వీలు కాదు కాబట్టి అమ్మవారికి అయితే భుజాల పైన వేస్తారు. అలాగే ఐదుగురు కలిసి ఒడిబియ్యం అయితే పోస్తారు. ఒక్కొక్కరు ఆనవాయితీ ప్రకారం ఒక్కొక్క రకంగా పోస్తారు. కొంతమంది రెండు కిలోలన్నర, కొంతమంది ఐదు కిలోలు, ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళైతే పోస్తారు. ఫస్ట్ ఒక బ్లౌజ్ పీస్లో పసుపు కుంకుమ వేసిన తర్వాత ఇలా ఐదుగురు ముత్తైదులు కలిసి ఐదైదు సార్లు అమ్మవారికి ఒడిబియ్యం అయితే సమర్పించుకున్నారు. నవరాత్రులలో అమ్మవారికి ఒడిబియ్యం పోస్తే చాలా మంచిది. మనం ఇంటి ఆడపడుచుకి ఎలా ఒడిబియ్యం పోస్తామో అమ్మవారికి కూడా అలా నిండుగా సారే ఒడిబియ్యం పెట్టినట్టుగా ఒడిబియ్యం అయితే పోస్తూ ఉండాలండి. ఎవరికి వీలైన వీలైనప్పుడు వాళ్ళు తొమ్మిది రోజులు ఉంటుంది కాబట్టి ఏ రోజైనా మనం అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించవచ్చు. సంవత్సరానికి ఒకసారి వచ్చే అమ్మవారికి ఇలా నిండుగా ఒడిబియ్యం పోస్తే చాలా మంచిది. ఇక్కడ శ్రీనివాస్ గారు కుటుంబ సభ్యులందరూ కలిసి ఒడిబియ్యం అయితే అమ్మవారికి సమర్పించుకున్నారు. ఒడిబియ్యంతో పాటు చీర, బ్లౌజ్ పీసు ఇలా ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు తెస్తారు కదండి. వాళ్ళ ఇంటి ఆనవాయితీ ప్రకారం వాళ్ళైతే ఒడిబియ్యము చీర అమ్మవారికి సమర్పించుకున్నారు. ఇక్కడ ఒడిబియ్యం సమర్పించడంతో పాటు కుంకుమార్చన కూడా చేసుకున్నారు. వీళ్ళు ప్రతిరోజు వెండి దుర్గామాత ప్రతిమకైతే కుంకుమార్చన అయితే చేస్తూ ఉంటారు. అందరూ ఉదయం సాయంత్రము పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ హారతి కూడా అమ్మవారికి రెడీ పెట్టుకున్నారండి, అమ్మవారికి హారతి ఇవ్వడానికి. ఇలా నవరాత్రుల్లో అమ్మవారిని చూస్తుంటే చాలా చక్కగా అనిపిస్తుంది. పూజలు చేస్తుంటే భక్తి పారవశ్యం. ఆడవాళ్ళకి దసరా నవరాత్రులు, వినాయక చవితి నవరాత్రులు చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉంటాం కదండి. ఎప్పుడు ఇంట్లో పని హడావిడి లేకుండా ఉన్నా కూడా ఈ తొమ్మిది రోజులు టైంని కేటాయించి ఉదయం సాయంత్రం అయితే అమ్మవారి పూజలకైతే
సర్వజలాయ నమః, కర్మజ్ఞానప్రదాయ నమః, కాంతాయ నమః, సర్వకరణాయ నమః, ధర్మనిష్టాయ నమః, ధర్మనిష్టాయ నమః, కామాక్షయ నమో నమః, కామహర్తాయ నమః, కామకృతాయ నమః, శాంకరే నమః, శాంభవే నమః, శాంతాయ నమః, చంద్రలోచనాయ నమః, సుధన్యాయ నమః, ధర్మష్టాయ నమః, నాయ నమః, కాంత్యాయ నమః, కాలాతీతాయ నమః, కాలసమరణాయ నమః, యోగనిష్టాయ నమః, యోగాయ నమః, యోగదేవాయ నమః, తపనిష్టాయ నమః, జ్ఞానరూపాయ నమః, నిరంకరాయ నమః, భక్తేష్టప్రదాయ నమః, భూతమాత్రాయ నమః, భూతమాత్రే నమః, భూతక్షయ నమః, భూతధరణే నమః, సర్వకృతాయ నమః, పుండరీకాక్షాయ నమః, మహాదిత్యాయ నమః, అశుభ్యాయ నమో నమః, శుభ్యాయ నమః, సూక్ష్మాయ నమః, మాత్రాయ నమః, నిర్సల్యాయ నమః, నిమాగ్నాయ నమః, నీలశంకాయ నమః, నిత్యానందాయ నమః, వరాయ నమః, పరాయ నమః, సర్వజ్ఞప్రదాయ నమః, అనంతాయ నమః, సత్యాయ నమః, దుర్లభరూపాయ నమః, సరస్వతే నమః, సర్వవిదాయ నమః, పరాభీష్టప్రదాయ నమః, నానావిధ పరిమళ మంత్రపుష్పాగ్రే అష్టోత్తర శతనామాచ అక్షతానుత పుష్పాన్ని నిధులు పెట్టుకోండి, పుస్తకాలు పెట్టుకోండి.
మనం వెళ్తూ ఉంటాం.
అమ్మవారికి కుంకుమార్చన, రెడ్ కలర్ చీర, రెడ్ కలర్ పూలమాల ధరించారు. అలాగే వాళ్ళ ఇంటి బతుకమ్మ సంబరాలు కూడా చక్కగా జరుపుకున్నారండి. అందరూ కలిసి బతుకమ్మనైతే సోమవారం రోజు బతుకమ్మ పండుగ సంబరాలు అయితే జరుపుకున్నారు. వాళ్ళ ఇద్దరు కోడళ్ళు, వాళ్ళు వాళ్ళ మనవరాలు, మనమళ్ళతో కలిసి ఈ బతుకమ్మ సెలబ్రేషన్ అయితే జరుపుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు చేసుకున్నారు. అక్కడ వాళ్ళ ఊరిలో అయితే సోమవారం రోజు అయితే బతుకమ్మ సంబరాలు అయితే బాగా జరుపుకున్నారు. పా చాలా పెద్ద ఎత్తున ఘనంగా అయితే సెలబ్రేషన్ జరిగినాయండి. అందరికీ దసరా పండగ శుభాకాంక్షలు. అలాగే సబ్స్క్రైబ్ టు ఛానల్.